అమెరికా విషయం అంటే ట్రంప్ ఇప్పుడున్నటువంటి పరిస్థితులన్నీ పక్కన పెడితే, మామూలుగా మనం సాధారణంగా మాట్లాడుకుంటే అమెరికా వెళ్ళినటువంటి మన వాళ్ళకి కులపిచ్చి ఎక్కువగా ఉంటుంది. సరే, భారతదేశంలో మిగతా రాష్ట్రాల గురించి మనం మాట్లాడుకోవద్దు, మన తెలుగు స్టేట్స్ గురించి మాట్లాడుకుంటే విపరీతమైనటువంటి కులపిచ్చి, ఆ కులాల వారీగా కూడా కమ్యూనిటీలుగా ఏర్పడుతున్నారు అమెరికాలో కూడా. అది ఇప్పుడు చాలామందికి అక్కడ ఎబ్బెట్టిగా ఉంది. కుల ప్రదర్శనలు కూడా చేస్తున్నారు. ఇది కాకుండా ఎఫ్ వన్ వీసా మీద వెళ్ళినటువంటి స్టూడెంట్స్ అనేక మంది పొట్టకూటు కోసం లేదా తల్లిదండ్రులకి భారం కాకూడదని పార్ట్ టైం జాబులు చేస్తున్నారు. అది బాగానే ఉంది. కానీ అక్కడ అలా చేసుకుంటూ కూడా ఈ కుల పిచ్చితో ఉన్నటువంటి కమ్యూనిటీల్లో భాగమవుతూ వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అనేది ఇప్పుడు అక్కడ ఎవరైతే ఐస్ అధికారులు ఉన్నారో వాళ్ళకైతే మాత్రం నచ్చడం లేదు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడికక్కడ మన వాళ్ళని ఈడ్చుకొని వెళ్ళిపోతున్నారు, భారతీయుల్ని. ముఖ్యంగా మన తెలుగు వారిని, మన నలుగురిని ఈడ్చుకొని వెళ్ళిపోయారు. ఇద్దరు రెస్టారెంట్లో పనిచేస్తున్నటువంటి వారిని, అలాగే ఒకరు ఈ విధంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నటువంటి వ్యక్తిని ఐస్ అధికారులు అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఐస్ అధికారులు అనుకుంటే ఇప్పుడు ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ దీనికి సంబంధించినటువంటి అధికారులు వచ్చి తీసుకుని వెళ్ళిపోతున్నారు, బొక్కలు ఇరగ్గొట్టేస్తున్నారు. అయితే ఆ ముగ్గురిని కూడా విడుదల చేసేసారు, వెంటనే విడుదల చేసేశారు. ఇంకొకసారి ఇలాంటివి కనుక చేస్తే మాత్రం ఊరుకునేది లేదన్న విధంగా గట్టిగానే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అక్కడ లాయర్ సంఘం కూడా ఒక హెచ్చరికలు జారీ చేసింది. మీరు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి, పని చేసుకోవడానికి వచ్చి పని చేసుకోండి, స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటే బ్రతకండి. కానీ మీకు ఇక్కడ ఏదో మా నాయకుడు గొప్ప, లేకపోతే మా కులం గొప్ప, మా ఇది అంటూ సోషల్ మీడియాలో అమెరికాని విమర్శిస్తూ లేదా చిన్నగా చూపిస్తూ సోషల్ మీడియాలో కానీ లేకపోతే బయట కానీ ఎక్స్ట్రాలు చేస్తే మాత్రం మీకు ఇకను డిపోర్టేషన్ కానీ లేదనుకుంటే కేసులు తప్పవంటున్నారు. అయితే బయటికి పంపించేస్తారు, లేదనుకుంటే జైల్లో తోసేస్తామన్న విధంగా వాళ్ళ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అయితే నేను ఇక్కడ ట్రంప్ని ఏమీ అన్నా, ఇది ట్రంప్కి సంబంధించింది కాదు. మీరు దయచేసి ఆలోచించండి. మీరు ఎందుకు వెళ్ళారో ఆ పనులు మాత్రమే చేసుకోండి. మీ పిల్ల పాపలతో స్వేచ్ఛగా బ్రతకండి. పిల్ల కానీ బ్యాచిలర్స్ వాళ్ళు హ్యాపీగా చదువుకోండి. పార్ట్ టైం జాబ్ వీలైతే చేయండి, లేకపోతే లేదు. చదువుకొని ఉద్యోగాల మీద మాత్రమే మీ ఏకదృష్టి, అదే కాన్సన్ట్రేషన్ పెట్టండి తప్ప మీరు ఇలా పనికిరాని ఈ కుల పిచ్చి, సినిమా పిచ్చి, అక్కడ విపరీతంగా సినిమాలు కూడా మామూలుగా చూడడం లేదు, లోపల గోలగోల చేస్తున్నారు. అక్కడికి వచ్చినటువంటి ఎవరైనా ఇద్దరు ముగ్గురు గొప్ప కొద్దిగా గొప్ప ఉంటారు కదా ఇంగ్లీష్ వాళ్ళు, వాళ్ళకు కూడా చిరాకు కలుగుతుందంట. అంటే అంత దీనిగా చేస్తున్నాం మనం. సరే, సినిమా అంటే ఎంజాయ్, కానీ థియేటర్లో చేయాలి, బయట కూడా ఎందుకు? అదే ఇప్పుడు వాళ్ళకి నచ్చడం లేదు.